సూత్రంనైనా పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, దయగల తండ్రి, కృపగల దేవానికి స్తుతులు స్తోత్రాలయ. ఈ ఉదయకాల సమయం ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకున్నాను. వారి యొక్క జాబుల్లో తోడైండి నడిపించుకోండి ప్రభు. బిడ్డల యొక్క చదువుల్లో తోడైండి నడిపించండి ప్రభు. ఇది మొదలుకొని నిరంతరము రాకపోకల చుట్టూ కంచి కావులించిన ఏ బిడ్డ అయితే బలహీనతల చేత మరణ పడకల మీద బాధపడుతున్నారో ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకున్నాను. పూర్తి స్వస్థత, సంపూర్ణ ఆరోగ్యాన్ని ప్రతి ఒక్క బిడ్డకు దయచేయండి ఏసయ్యా. నీకే స్తుతులు స్తోత్రాలయ. ఆర్థిక ఇబ్బందులతో ఉన్నవారిని ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల దయచేసయ్యా. శాంతి సమాధానం లేకుండా నానా తండ్రి ప్రభా గృహాల్లో ఉన్న ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. శాంతి సమాధానం దయచేయండి. భార్య భర్తల మధ్య కలహాలతో విభేదాలతో ఉన్న ప్రతి ఒక్క భార్య భర్తను జ్ఞాపకం చేసుకోండి. వారి మధ్యని శాంతి సమాధానం దయచేసి కుటుంబంగా కట్టమని అడుగుచున్నాను తండ్రి. నీకే స్తుతులు స్తోత్రాలయ. పరిశుద్ధాత్ముడా నీకే స్తోత్రాలయ. అవును తండ్రి, గర్భఫలం లేని వారి గర్భఫలం దయచేసయ్యా. అలాగే నేను వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి నాయనా తండ్రి ప్రభువా నీ చిత్తంలో నాయన తండ్రి ప్రభువా వారిని జతపరచమని అడుగుచున్నాను తండ్రి ఏసయ్యా. నీకే స్తుతులు స్తోత్రాలయ. పరిశుద్ధాత్ముడా నీకే స్తోత్రాలయ. యవ్వన కాలంలో ప్రతి ఒక్క బిడ్డకి నీ కంచిని కాపుదలుంచి యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.